ఇట్లా అంటారు లోపల ఉండేది
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజైతే ఇంకొక కొత్త రకమైన చిక్కుడు కాయలను అయితే హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను. సో ఇవి కూడా అంతే తక్కువ కాస్ట్లో ఇరవై రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్ ఇలాంటి విత్తనాలు అయితే వెజిటేబుల్స్వి తెప్పించాను కదా. అలాగే కొన్ని దుంప వెరైటీ. సో అందులో అయితే ఇప్పుడు సక్సెస్ఫుల్గా అయితే ఒక కలర్ఫుల్ చిక్కుడుకాయ అయితే పెరిగింది. సో చూడండి, ఇక్కడ తీగ వచ్చింది కదా, అదే. ఇంకా వీటి పువ్వులు అయితే కొంచెం పర్పుల్ అండ్ పింక్ మిక్స్ అయ్యి పువ్వులు అయితే వస్తాయి. ఈ కలర్ ఎలా ఉందంటే మంచిగా పైన పర్పుల్ లైన్ వచ్చి మధ్యలో చిక్కుడుకాయ అంతా కూడా ఒక లైట్ క్రీమ్ కలర్గా అయితే ఉంది. సో ఇది క్రీమ్ కలర్ అలాగే పర్పుల్ మిక్స్డ్ చిక్కుడుకాయ అనే చెప్పొచ్చు. సో ఇంతకు ముందు చూపించినదైతే కొంచెం dark green plus dark purple mix ఉన్న చిక్కుడుకాయ వెరైటీ చూసారు కదా, ఇది లైట్ కలర్ ఉన్న చిక్కుడుకాయ. సో చిక్కుడుకాయల్లో చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మనం కలర్ కలర్ఫుల్వి వేసుకోవచ్చు. ఇంకా లోపల విత్తనాలు కూడా కొంచెం పర్పుల్ అండ్ గ్రీన్ మిక్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే ఎండినవి విత్తనాలు కానీ ఫస్ట్గా వచ్చినదైతే వదిలేసాము. కొంచెం పైనంతా కూడా పెంకుల మీద పాక్కుని వెళ్ళింది కాబట్టి కొన్ని తెలియకుండానే విత్తనాలకైతే అయిపోయాయి. ఇంకా లేతగా ఉన్నవి, కొంచెం లోపల గింజల్లాగా తయారైనవి హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాము. సో చూస్తున్నారు కదా, కలర్ ఎలా ఉందనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. సో మీకు చిక్కుడుకాయలో ఏ రకాలైనా దొరకవచ్చు, టేస్ట్ మాత్రం మీకు ఏమీ చేంజెస్ ఉండదు. లేతగా ఉన్నప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది, ముదిరిన తర్వాత అంటే కొంచెం లావుగా అయిపోయిన తర్వాత విత్తనాలు వాడుకోవచ్చు, అలాగే పైన స్కిన్ కూడా వాడుకోవచ్చు అనమాట. సేమ్ టేస్ట్ అయితే ఉంటుంది, బట్ కలర్ మాత్రం చిక్కుడు వెరైటీ అనేది చేంజ్ అవుతుంది. నాటు చిక్కుడు అయితే బీట్ చేయలేమన్నమాట. అంటే నాటు దేశీ రకం ఏవైతే చిక్కుడు వెరైటీలు ఉన్నాయో, కనుపు చిక్కుడు, ఇంకా డార్క్ గ్రీన్, పొడుగు చిక్కుడు, వెల్లడుపు చిక్కుడు, వైట్ చిక్కుడు, ఇవి కొంచెం టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. సో అవి నాటు చిక్కుడు దేశీ రకంలో వస్తాయి. ఇవన్నీ కూడా కొంచెం హైబ్రిడ్ రకాలన్నమాట. సో కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి మనము గార్డెన్లో కొత్తగా చూడటానికి కాయగూరలు కలర్ఫుల్గా పెరగాలి అంటే సో ఎప్పుడు ఒకటే ట్రై చేయలేం కదా, అప్పుడప్పుడు కొత్త కొత్త రకాలని పెంచాలి అనుకునేవారు సో ఈ విధంగా కొత్త కొత్త చిక్కుడు వెరైటీలు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు ముందుగానే వేసుకున్నట్లయితే కరెక్ట్ జనవరికి మంచిగా హార్వెస్టింగ్ అనేది తీసుకోవచ్చు. సో వస్తూ వస్తూ లైట్ కలర్ ఉన్నది పైన పర్పల్ అవుతూ సో చివర్లో వదిలేస్తే కొంచెం బాగా లైట్గా పర్పల్ అనేది ఇలా మిక్స్ అయ్యి వస్తుంది చూడండి. సో ఈ విధంగా కలర్ఫుల్గా అయితే ఈసారి ఫస్ట్ టైం ఈ చిక్కుడును అయితే హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. సో నెక్స్ట్ ఇంకా ఎక్కడెక్కడ ఈ చిక్కుడుకాయలు ఉన్నాయి, సో ఇంకా ఏమేమి హార్వెస్టింగ్ చేశాను అనేది అయితే చూపిస్తాను. సో ఇంకా నార్మల్గా అయితే డార్క్ గ్రీన్ లవంగం బీన్స్, పర్పల్ లవంగం బీన్స్ వచ్చాయి. ఇంకా కొన్ని ఎండిపోయిన వింగ్డ్ బీన్స్ గ్రీన్ కలర్ అయితే విత్తనాలు కిందగా తయారయ్యాయి. సో ఇంకొకటి అదే చిక్కుడు తీగ ఇంకొక టబ్లో అయితే పెరిగింది. సో ఇక్కడ ఏంటంటే కొంచెం నీడ అంటే సెమీ షేడ్ పడటం వల్ల కొంచెం అప్పుడప్పుడు బంక పేను పడుతూ ఉంటుంది కాబట్టి నీమ్ స్ప్రే అనేది చేయండి. ఇంకొక స్పెషల్ హార్వెస్టింగ్ అయితే సో దుంపల రకాలు తెప్పించాం కదా, అందులో ఎయిర్ పొటాటోలో పైన స్కిన్ అనేది సాఫ్ట్గా ఎలాంటి మచ్చలు లేకుండా ఉన్న తీగకైతే ఈ దుంపలు అయితే సాఫ్ట్గా పైన లేయర్ ఉన్నది వచ్చేసింది. సో ఈ హార్వెస్టింగ్ దుంపలు మంచిగా వచ్చాయి. సో ఏంటంటే ఫస్ట్ పెంచిన వాటికంటే కూడా కంపేర్ చేస్తే ఈసారి ఎయిర్ పొటాటో మంచిగా సక్సెస్ఫుల్గా అయితే అక్కడక్కడ బాగా దుంపలు అయితే కనిపించాయి. సో నాకు తెలిసి సక్సెస్ఫుల్గా అయితే ఈ స్కిన్ అనేది పైన సాఫ్ట్గా ఉంటుంది చూడండి, సేమ్ బంగాళదుంపల్లాగా. ఇది మాత్రమే సక్సెస్ అవుతూ ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కొంచెం పైన మచ్చలు మచ్చలుగా ఉన్నది, సపోటా లాగా డార్క్గా ఉన్నది, అది ఎందుకో ఎన్నిసార్లు పెట్టినా కొంచెం సక్సెస్ఫుల్గా అయితే కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఇయర్ ట్రై చేయాలన్నమాట. సో అంటే ఈ జూన్లో నాటినట్లయితే తెలుస్తుంది. సో మీకు ఏ రకం దుంపలు సక్సెస్ అయ్యాయి అనేది అయితే చెప్పండి. అప్పుడే మీకు కరెక్ట్గా దుంపలు తయారయ్యాయి, ఇంకేం హార్వెస్టింగ్ చేయొచ్చు అనేది అయితే వాటికవే కిందకి కొన్ని రాలి పడిపోయాయి చూడండి. సో ఆ విధంగా తీగకి ముట్టుకున్న వెంటనే ఆ దుంపలు చేతిలోకి ఊడి వచ్చేస్తాయి, రాలుతాయి అన్నమాట. లేదంటే మీరు పట్టుకున్నా కూడా కొంచెం స్టిఫ్గానే ఉంటుంది. అలాంటప్పుడు హార్వెస్టింగ్ అయితే చేయకండి. మరీ పెద్ద సైజుగా అయిపోయి ఉంటే మీరు హార్వెస్టింగ్ చేసేస్తే నెక్స్ట్ అనేవి పెరుగుతాయి. సో అక్కడక్కడ చూసారు కదా గుండ్రంగా ఎంత మంచిగా ఉన్నాయో. సో ఈరోజు స్పెషల్ హార్వెస్టింగ్ వచ్చేసి చాక్లెట్ కలర్ అని కూడా ఆ చిక్కుడు పేరు అయితే ఉంది. సో లైట్ కలర్ చిక్కుడు, అలాగే కొన్ని ఎయిర్ పొటాటోస్, ఇంకా ఒక నేతి బీర, ఆ స్వీట్ లైమ్స్, ఇంకా అక్కడక్కడ అయితే చిన్నగా చిన్న చిన్నవి చాలా చిన్న చిన్నవి కూడా. సో అయిపోతుంది కదా టైం, అందుకని చిన్న చిన్నవి కూడా రాలి పడిపోయాయి. సో ఇలాంటప్పుడు మీకు ఇంకా హార్వెస్టింగ్ అనేది కంపల్సరీగా చేసేసుకోండి. లేదంటే కొన్నిసార్లు ఇలా పడిపోయి మట్టిలో ఉన్నా కూడా నెక్స్ట్ మీకు జూన్కి అయితే మొలుస్తాయి. సో ఈ విధంగా ఈరోజు హార్వెస్టింగ్ అయితే సక్సెస్ఫుల్గా చిక్కుడుకాయలు, ఎయిర్ పొటాటోస్ అయితే వచ్చాయి. అలాగే కొన్ని క్లవ్ బీన్స్. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy garden.